వర్షాకాలంలో మనం ఎప్పుడూ వినే పదం అల్పపీడనం. దీనికి వర్షానికి మధ్య ఉండే సంబంధంను జస్ట్ వన్ మినిట్లో చెప్తాను. భూమి మీద గాలి ఒక చోటు నుండి ఇంకో చోటుకు తిరుగుతూ ఉంటుంది. ఇది అందరికీ తెలుసు. కానీ గాలి భూమి మీద పైనుండి కిందికి కూడా తిరుగుతూ ఉంటుంది. ఎందుకు అంటే సూర్యుడి వేడి వల్ల భూమి ఉపరితలం పైన, సముద్రం నీటిపైన ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఉష్ణోగ్రత పెరిగినప్పుడు అక్కడి గాలి వేడెక్కుతుంది. ఈ వేడెక్కిన గాలి ఎక్స్పాండ్ అయ్యి తేలికగా మారి పైకి వెళ్తుంది. అప్పుడు పైకి వెళ్ళిన గాలి ఉండే స్థలంలో ఖాళీ ఏర్పడుతుంది. దీనివల్ల అక్కడ పీడనం తగ్గుతుంది. దీనినే అల్పపీడనం అంటారు. సముద్రంపై ఉష్ణోగ్రత పెరిగి పైకి వెళ్ళే గాలిలో నీటి ఆవిరి ఎక్కువగా ఉంటుంది. గాలి పైకి వెళ్ళాక ఈ నీటి ఆవిరి నుండి దట్టమైన మేఘాలు ఏర్పడతాయి. అలా అల్పపీడనం వల్ల సముద్రం పైన భారీ మేఘాలు ఏర్పడతాయి. ఈ మేఘాలు గాలి ప్రవాహంతో ప్రయాణిస్తూ చల్లబడిన తర్వాత వర్షంని కురిపిస్తాయి. ఈ విధంగా అల్పపీడనం వల్ల మేఘాలు ఏర్పడి వర్షాలు రావడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి కాన్సెప్ట్ ఉండే వీడియోలు మన ఛానల్లో ఉంటాయి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లోకి welcome.